Hi viewers, welcome to my channel. ఈ వీడియోలో మనం ప్రతిరోజు ఉపయోగించే కొన్ని చిన్న చిన్న english వాక్యముల గురించి తెలుసుకుందాము. I am sorry, నన్ను క్షమించు. I am sorry, నన్ను క్షమించండి. I will try, నేను ప్రయత్నిస్తాను. I will try, నేను ప్రయత్నిస్తాను. I can write, నేను వ్రాయగలను. I can write, నేను వ్రాయగలను. I asked him, నేను అతనిని అడిగాను. I asked him, నేను అతనిని అడిగాను. I still eat, నేను ఇంకా తింటున్నాను. I still eat, నేను ఇంకా తింటూ ఉన్నాను. Is he here? అతను ఇక్కడ ఉన్నాడా? Is he here? అతను ఇక్కడ ఉన్నాడా? It was here, ఇది ఇక్కడ ఉన్నది. It was here, ఇది ఇక్కడ ఉన్నది. In my absence, నేను లేనప్పుడు. In my absence, నేను లేనప్పుడు. Please subscribe my channel. Thank you for watching this video.